Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమా. ఈరోజు ఏపీ డీసెట్ డీసెట్ ని మనం TTC ఎంట్రన్స్ టెస్ట్ అని కూడా పిలుస్తాం, డైట్ సెట్ అని కూడా పిలవడం జరుగుతుంది. కాబట్టి డీసెట్ సంబంధించి టైం షెడ్యూల్ అనేది ఇచ్చారు. ఆ టైం షెడ్యూల్ అనేది ఏంటనేది చూద్దాం. టైం షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉంది. ఫస్ట్ పాయింట్ చూస్తే ఏంటంటే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేసి చెప్తున్నారు. ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేసి అంటే మనకి eighth July to ninth July అనేసి చెప్తున్నారు. ఈ ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ లో ఏం జరుగుతుందంటే సీట్ మ్యాట్రిక్స్ అనేసి చెప్తున్నాం. అంటే సీట్ మ్యాట్రిక్స్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే కేటగిరీ వైజ్ గా సీట్స్ అనేవి అలాట్ చేయడం అనేసి చెప్పొచ్చు. బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా దాన్ని బట్టి సీట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ పాయింట్ మనం చూస్తే submission of web based option అనేసి చెప్తున్నాం. వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి చూస్తే ninth July two thousand twenty five to twelfth July two thousand twenty five వరకు అవకాశం అనేది ఉంది అనేసి చెప్తున్నాం. అంటే ఎవరైతే డీసెట్ ఎంట్రన్స్ రాసి క్వాలిఫై అయ్యారో అలాంటి వాళ్ళందరూ కూడా వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోవచ్చు అనేసి చెప్తున్నాం. ఈ వెబ్ ఆప్షన్ అనేది ఏ విధంగా ప్రాసెస్ అనేది చేస్తాం అనేసి చూస్తే కనుక ఏపీ డీసెట్ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి హోమ్ పేజ్ లోకి వెళ్ళాక క్యాండిడేట్ ఐడి అలాగే డేట్ ఆఫ్ బర్త్ అనేది వస్తుంది. ఆ రెండు డీటెయిల్స్ ఎంటర్ చేశాక క్యాప్చా అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అనేవి ఇచ్చినప్పుడు మనకి నెక్స్ట్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. Service, candidate service, logout అనేసి ఉంటుంది. క్యాండిడేట్ సర్వీస్ అనేది మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. క్యాండిడేట్ సర్వీస్ సెలెక్ట్ చేశాక వెబ్ ఆప్షన్స్ అనేవి వస్తాయి డీటెయిల్స్. ముందుగా మీరు వెబ్ ఆప్షన్ సంబంధించి పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్ పేమెంట్ అనేది చేస్తే మనకి ఏంటంటే కాలేజెస్ లిస్ట్ అనేది వస్తుంది. కాలేజెస్ లిస్ట్ ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ర్యాంకును బట్టి మనకి కాలేజ్ అనేది డిసైడ్ అవుతా ఉంటుంది. కాలేజెస్ లిస్ట్ దగ్గరే మనకి ఏంటంటే ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియం అని డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ ప్రాసెస్ అంతా కూడా చేయాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్ ప్రాసెస్ అనేది మళ్ళీ చెప్తున్నాను, నైన్త్ జూలై నుంచి ట్వెల్త్ జూలై వరకు టైం అనేది ఉంది. కాబట్టి ఈ లోపల వెబ్ ఆప్షన్స్ అనేవి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రాసెస్ తెలియని వాళ్ళు నెట్ సెంటర్కి వెళ్ళి చేయించుకోవడం మంచిది. ఎందుకంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి అవన్నీ తెలిస్తేనే చేయాలి. తెలియ తెలియకపోతే మిస్టేక్స్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. అండ్ మనకు చూస్తే ఏముందంటే allotment of seats to candidate అనేసి చెప్తున్నాం. అంటే వెబ్ ఆప్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ ఏంటంటే సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మనకి థర్టీన్త్ జూలై నుంచి సిక్స్టీన్త్ జూలై లోపల సీట్ అలాట్మెంట్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. దాన్ని బట్టి ఏంటంటే మీరు ప్రొవిజనల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుని ఆ ప్రొవిజనల్ లెటర్ కూడా మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. ప్రొవిజనల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకున్నాక నెక్స్ట్ ఏంటంటే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. Verification of certificates at DIET. ఏపీకి సంబంధించి అన్ని డైట్ కాలేజెస్ లో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతుంది అంటే మనకి సెవెంటీన్త్ జూలై నుంచి ట్వంటీ టూ జూలై వరకు జరుగుతుంది. కాబట్టి ఆ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ కి మనకి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే application application form, hall ticket, next rank card, అలాగే ప్రొవిజనల్ లెటర్, నెక్స్ట్ మనకి పాటు స్టడీకి సంబంధించి అంటే టెన్త్ క్లాస్ సంబంధించి S S C marks memo, inter marks memo, next caste, income, తర్వాత ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ కూడా అవసరం. నెక్స్ట్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అయితే వాళ్ళు కూడా సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎన్సీసీ ఉన్న వాళ్ళు ఎన్సీసీ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి సెవెంటీన్త్ జూలై నుంచి ట్వంటీ సెకండ్ జూలై వరకు certificate verification అనేది జరుగుతుంది. కాబట్టి certificate verification అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన వాళ్ళకి ఏంటంటే ఫైనల్ admission letter అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫైనల్ admission letter అనేది నెక్స్ట్ మీరు ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నారో ఆ కాలేజీకి తీసుకువెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Next first day of instruction అనేది మనకి twenty fifth July two thousand twenty five జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఏంటంటే ఏపీ డీసెట్ టైం షెడ్యూల్ సంబంధించి డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది.